రా నాయనా, అక్కడే ఆగిపోయావే, రా. ఎప్పుడు ఎక్కడా నువ్వు చూడలేని జగదేక సౌందర్యాన్ని చూద్దుగాని రా. అవును, నీ మరదలిని మించిన సౌందర్యమే లేదన్నావు కదూ?
అన్నాను కదూ.
అదిగో అలా చూ.
కమలా సఖీ యదు కమల కమల హేతం కమలేక్షణ కమలా ప్రియా కమలా సతీ గరుడ గమన కమల నాభా నీ పద కమలమే శరణు.
మోహం మందున కన్నుగానక, మోహం మందున కన్నుగానక నిజమ్మును గాంచలేకుంటేనే. ఊహాతీతము నీదు అందము హరి హరి హరి. ఉత్పుల్ల పద్మేక్షణ ఓ దైవమా, నీదు లీలలకు నా ఊహల్ పటాపంచలై దేహం పాతయు తన్మయంబునా నీవే నీవే నీవే. దివ్యత్వముందెన్నుగా.
ఎవరూ కనిపించరేమిటి? ఈ లోపలికొచ్చిన వారు ఏమైపోయారు? కొంపదీసి ఓసై మళ్ళీ ఈ లోపలికొచ్చిన మన అన్నమయ్య గాని, అతని ముందు నడుస్తూ వచ్చిన ఒక క్రొత్త మనిషి గాని ఎక్కడా కనిపించరేమిటి?
ఆ
అసలు ఈ గుడిలోనికి ఎవరైనా ప్రవేశించారా, లేక ప్రవేశించినట్లు మనమే భ్రమపడ్డామా?
భ్రమ కాదు, ఏమీ కాదు. అన్నమయ్య కొత్త మనిషితో లోపలికి రావటం అల్లంత దూరాన్ని చూశాము కాబట్టి అదేమిటో తెలుసుకుందామని లోపలికి ప్రవేశించాం.
మరి ఎక్కడా కనిపించరేమిటి?
సరిగ్గా వెతుకు బావా.
నా శ్రాద్ధం వెతికేది ఏ నల్ల పూసలో అయితే వెతకొచ్చు.
ఆ అవును,
చెయ్యెత్తు మనుషులు ఒక్కరు కాదు ఇద్దరాయి, ఏమైపోయారో ఏమో.
ఏమో.
వస్తే మళ్ళీ నువ్వు అటు వెతుకు, నేను ఇటు వెతుకుతాను.
ఆ అలాగే అయితే,
అలాగే మళ్ళీ. వసే ఏమిటే నువ్వు? అసలే నేను భయంతో సస్తుంటే సరిగ్గా వెతుకు.
అట్లాగే. బావా బావా బావా, ఏమైంది బావా?
ఏమైందో ఏమో కానీ తల ఉంచి క్రిందకు చూస్తే నీకే తెలుస్తుంది.
అమ్మో, నువ్వు ఇట్లా ఇట్లా వణుకుతుంటే నేనేం చూసేది బావా?
నీకేం భయం లేదు, నేనున్నాను, వెళ్ళి చూడవే, చూడు.
అయితే సరే, అయితే అలాగే. బావా, అన్నమయ్య
నీ శ్రార్థం అన్నమయ్య ఏంటి? ముమ్మాటికి మన అన్నమయ్యే.
ఇలా పడిపోయాడండి బావా.
ఇతగాడే పడిపోయాడు, ఇతగాడిని లోనికి తీసుకొచ్చిన అతగాడే పడగొట్టేశాడు. వస్తే మళ్ళీ నాకేదో భయంగా ఉంది, కానీ నువ్వు వెంటనే వెళ్ళి ఈ విషయం పెదాచార్యుల వారితో చెప్పి తక్షణమే వెంట పెట్టుకుని తీసుకువస్తే మంచిదని నా అభిప్రాయం.
ఆ ఆ అయితే నువ్వు అన్నమయ్య చూస్తుండు, నేను వెళ్ళి ఆచార్య వారిని తీసుకుని వస్తాను.
అలాగే అలాగే.
అలాగేనా?
వస్తే మళ్ళీ త్వరగా రా, అసలే నాకు భయం.
ఆ నువ్వేం భయపడకు, నేను త్వరగానే వస్తాను.
అలాగే మళ్ళీ. ఏమైందో ఏమో, నాకేమీ కాకుండా ఉంటే అదే పదివేలు. అన్నమయ్య, అన్నమయ్య, అసలు నీకు ఏమైందయ్యా?
అమ్మయ్య, గుండె బాగానే కొట్టుకుంటూనే ఉంది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు యథావిధిగానే పనిచేస్తూ ఉన్నాయి. నీకేమీ భయం లేదన్నమాట. నీకొచ్చిన భయమేమీ లేదన్నమాట. అన్నమయ్య, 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 అన్నమయ్య.
అన్నమయ్య, ఏమైందిరా తండ్రి? పలుకురా నాయన. గణాచారి, కాస్త నీళ్లు పట్టుకురా నాయన.
అయ్యా, అలాగే అయ్యా.